దసరా అయిపోయింది. దసరా తర్వాత ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది. పెళ్లి సీజన్ ముందు ఇప్పుడు రిసెప్షన్ లేకపోతే ఎంగేజ్మెంట్ కోసం కొత్త స్టోర్స్ తీసుకువచ్చిన అది కూడా చూడండి. ఏడి బ్యాంగిల్స్ కలర్ చూడండి. ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, ఎలా క్వాలిటీ ఉంది, స్టోన్ చూడండి, అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంది. కలర్ కూడా ఆప్షన్ ఉంది, ప్రతి దానిలో కలర్ ఆప్షన్ ఉంది, సైజెస్ కూడా ఉంది, క్వాంటిటీ కూడా ఉంది. ఇవి మాత్రం స్పెషల్ ఇప్పుడు తీసుకువచ్చిన కలర్ కూడా చూడండి. దానికి బ్రైడల్ సెట్ కోసం సైజెస్ కూడా ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అది చూపిస్తారా, అది చూడండి. బ్రైడల్ సెట్ చేసి ఒక్కో ఐటమ్ మీకు చూపిస్తారా, ఏ ఈ కలర్కి సెట్ చేయాలంటే సెట్ అవుతుంది. చూడండి ఎగ్జాంపుల్ ఈ ఐటమ్ చూడండి, ఇప్పుడు ఎలా కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఈ ఫినిషింగ్, ఈ క్వాలిటీ మాత్రం చూడండి. అదే ఓన్లీ మా దగ్గర దొరికిపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి, ఇవి అన్నీ ఇవి క్వాంటిటీ స్టాక్ ఉన్నాయి. ఇంకా కాకుండా ఇక్కడ కూడా చూడండి, ఒక్కొక్క కార్టూన్లో క్వాంటిటీ చూపిస్తారు మీకే. చూడండి, ఇవి కూడా కొత్త వచ్చిన చూడండి. ఒక్కో ఐటమ్కి అన్ని ప్యాకెట్స్ ఉన్నాయి. ఇది అన్ని క్వాంటిటీ మాత్రం ఉంది. ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తారా చూడండి. ఎంత కావాలో ఎంత మా దగ్గర అవైలబుల్ ఉంది. మాత్రం హోల్సేల్ వాళ్ళకి ఒక ఐటమ్కి పీస్ చూడండి. ఇంకా కాకుండా ఇంకా ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ అవి కూడా చూడండి. అన్ని కార్టూన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తారా డీటెయిల్గా చూడండి మీరు. అదే కాకుండా ఇంకా చూడండి, ఇవి దానిలో కూడా చూడండి. చూడండి ఇప్పుడు ఎంత కావాలో ఎంత రెడీ ఉంది. ఇవన్నీ బల్క్లో ఉన్నాయి. సిల్వర్ ఉంటే, మ్యాట్ ఉంటే, నక్షి ఉంటే, వన్ గ్రామ్ గోల్డ్ ఉంటే అన్నీ ఏ టు జెడ్ మా దగ్గర బ్యాంగిల్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు, ప్రోడక్ట్ క్వాలిటీ కూడా చూడొచ్చు. అన్నీ మాత్రం అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇవి అన్నీ కావాలంటే హోల్సేల్ హోల్సేల్ కస్టమర్ మన స్టోర్కి విజిట్ అవ్వండి. మన స్టోర్ వచ్చేసి mahadev bangle store, Begum Bazar, Topkhana, హైదరాబాద్లో ఉంది.